అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రిన్స్ మహేష్ బాబు బర్త్డే ఆగస్ట్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. సో మనం చూస్తున్నాము కదిరి పట్టణంలో ప్రిన్స్ మహేష్ బాబు అభిమానులు ఏ విధంగా ఉన్నారో మనం ప్రతిసారి చూస్తున్నాం. లాస్ట్ ఇయర్ కానీ, అంతకుముందు ఇయర్ కానీ, అంతకుముందు ఇయర్ కానీ ప్రతి సంవత్సరం పుట్టినరోజు అనగానే ముందుసారి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇచ్చాము. అంతకుముందు చెట్లు నాటిన కార్యక్రమం చేపట్టాం. ప్రతిసారి మా హీరో ఏదైతే సందేశం ఇచ్చాడో, మనిషి మనిషి మనిషికి ఒక మనిషి సహాయపడాలి, ఒక ఏదైనా సమాజానికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే మేము కూడా అదే విధంగా మా హీరో నడవ దారిలోనే మేమంతా నడుస్తున్నాము. సో బ్లడ్ డొనేషన్ మా హీరో ఆల్రెడీ చిన్నపిల్లలకి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. గుండె జబ్బులు ఉన్న వారికి దాదాపు ఉచిత ఆపరేషన్లు విజయవాడలో చేపిస్తున్నారు. సో మేము కూడా ఒక సమాజానికి మంచి చేయాలనే ఉద్దేశంతో కదిరి, ముఖ్యంగా మా సత్యసాయి జిల్లాలో కదిరి మేము టాప్ గా అభిమానుల్లోనే వీళ్ళు ఒక సందేశాత్మకంగా కానీ వాళ్ళ మా అభిమానులు అంటే వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్లోనే ఈ సత్యసాయి అభిమానులు, సత్యసాయి జిల్లాలో ఉన్న కదిరి అభిమానులు ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు దాదాపు ఒక పదహైదు మంది బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వహించబడుతోంది కదిరిలో. అదేవిధంగా దీనికి ముఖ్యంగా మా మిత్రుడు అబు కొండపాలెంలో వచ్చి ఒక పది మందిని అందరినీ తీసుకొని వచ్చి చేయడం జరిగింది. అదే ఇక్కడ కదిరిలో కూడా మాకు అంది తోడ్పాటు సహకారం అందిస్తున్న మహేష్ గారిని, రమేష్ అన్న కానివ్వండి, వీళ్ళందరూ అక్కడ నుండి వచ్చి షారుఖ్ కానివ్వండి, షాహీద్, వీళ్ళందరూ భార్గవ, యూసఫ్ అని వీళ్ళందరూ అక్కడ వచ్చి మనకు కూడా సహాయం చేయడం జరిగింది. సో దాదాపు ఒక ఇరవై మందితో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అదే విధంగా మనం అదే కాకుండా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ రోగులకి బ్రెడ్ల పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. సో అభిమానులందరూ ఈరోజు మురారి సినిమా కూడా మనం ఈరోజు రిలీజ్ జరుగుతుంది జరుగుతుంది. దానితో కూడా వచ్చిన ఆ అమౌంట్ కూడా బ్లడ్ డొనేషన్ కోసం, ఈ బ్లడ్ డొనేషన్ కానివ్వండి, ఆ మన హాల్లో రిలీజ్ అయిన డబ్బులు కూడా ఏదో డొనేషన్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. సో వన్స్ అగైన్ మా ప్రిన్స్ మహేష్ బాబు బర్త్డేకి మనం అందరం హ్యాపీగా జరుపుకొని ఆనందంగా రాబోయే సినిమా రాజమౌళి గారి cinema super hit duper hit కావాలని కోరుకుంటున్నాము. అభిమానులందరం కలిసిమెలిసి ఉన్నాము. మన కదిరిలో కానీ అందరూ అన్ని విధాలా కలిసిమెలిసిగా ఒక ఒక సందేశాత్మకంగా మేమందరం ప్రతి ఇంకో అభిమాని కూడా మేము వీడు మహేష్ బాబు అభిమాని అంటే ఒక క్రమశిక్షణతో మంచితో ఏదైనా హెల్ప్ చేసే వాళ్ళ అందరికీ ఒక నోటెడ్ అయినాము. సో అదే విధంగా మెలుకుంటాము, ఆయన దారిలో మేము నడుస్తాము. అదే విధంగా రాబోయే సినిమా ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ కావాలని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసిన ప్రతి అభిమాని తనందరూ ఒక సొంత వ్యాపారాలు, సొంత పనులు వదులుకొని ఈ రోజు బ్లడ్ డొనేషన్ కి స్వచ్ఛందంగా వచ్చినారు. మనం ఎవరికి ఏమి ప్రెజర్ చేయలేదు. సరే అభిమాన మహేష్ బాబు బర్త్డే అంటేనే వెంటనే వచ్చి స్పందించినారు వీళ్ళందరూ, నేను ముందు నేను ముందరకు వచ్చి బ్లడ్ ఇస్తాను. సో వాళ్ళందరికీ నా చేతులు జోడించి నమస్కారాలు చేస్తున్నాను. సో అందరూ మన అభిమానులందరూ అందరూ కలిసి తొందరలోనే మహేష్ బాబుని కలిసి ఆయన ఆయన దగ్గర మనందరూ కలిసి ఉద్దేశం కూడా ఉంది. త్వరలోనే అపాయింట్మెంట్ అనేది తీసుకొని మనందరినీ ఇప్పుడు వచ్చిన అభిమానులందరినీ తీసుకుని పోయి హైదరాబాద్ పోయి మనందరినీ మహేష్ బాబుని కలిసి ప్రయత్నం కూడా నేను చేస్తాను. సో ఇక్కడ వచ్చిన అందరూ మరోసారి ధన్యవాదాలు. Once again happy birthday to Mahesh Babu. Thank you.
Okay.
ఈరోజు సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా వారి అభిమానులు, వారి టౌన్ ప్రెసిడెంట్ అందరూ కలిసి కదిరి గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదానం చేయడానికి ముందుకొచ్చారు. సుమారుగా ఇప్పటికే ఇరవై ఐదు మంది దాకా రక్తదానం స్వచ్ఛందంగా వచ్చి చేశారు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో. ఇది చాలా అభినందక విషయము. ఇక్కడికి చాలా మంది పేషెంట్లు, డబ్బు లేని వాళ్ళు, పేదవాళ్ళు వచ్చి చేరుతుంటారు. ఇక్కడ మనకు సిజేరియన్ సెక్షన్లకు కానీ, ఆపరేషన్లకు, ఎముకలు వాటికి కానీ, జనరల్ సర్జరీ ఆపరేషన్ కానీ సుమారుగా మనకు ఇక్కడ చాలా ఎక్కువ జరుగుతుంటాయి. ఇక్కడికి వచ్చే పేషెంట్లకి, రక్తం లేని వాళ్ళకి ఈ రక్తం ఎంతగానో ఉపయోగపడుతుంది. స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ రక్తదానం చేసినందుకు మహేష్ బాబు, ప్రిన్స్ మహేష్ బాబు వాళ్ళ ఫ్యాన్స్ కి, వాళ్ళ టౌన్ ప్రెసిడెంట్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మరింత సేవా కార్యక్రమం చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మహేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై బాబు.
జై.
బాబు.